నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ చాలా సింపుల్గా చేసుకునే ఒక పరిహారం గురించి చెప్పబోతున్నాను. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయనేది ముందైతే తెలుసుకుందాం. ఇంట్లో సంపాదించిన డబ్బు ఖర్చు కాకుండా అధిక డబ్బు సంపాదిస్తూ పొదుపు చేస్తూ ఉండాలి. మన ఇంట్లో ఉన్న డబ్బు అధికంగా పెరుగుతూ ఉండాలి. బంగారం, నగలు ఇలాంటి వాటిని కొనగలిగే మార్గాలు మనకు తెలియాలి. అలానే సమస్యలు తొలగిపోవాలి. మానసిక వ్యవస్థ సక్రమంగా ఉండాలి. ఎప్పుడు చూసినా మానసికమైన సమస్య, అల్లకల్లోలంగా ఉంటుంది మనసు. ఇలాంటి పరిస్థితి నుంచి మీరు బయటపడాలి. చాలా పురాతనమైన పరిహారం అండి. ఈ పరిహారాన్ని మనం నెలపొడుపు రోజున చేసుకోవాలి. అంటే అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత చంద్ర దర్శనం కలుగుతుంది. మూడవ రోజున విధియా తదియ రోజున కలుగుతుంది. దీన్ని నెలపొడుపు అంటారు. కొంతమంది అంటారు, పోయిన నెలంతా బాగుంటుందండి, కానీ ఈ నెలంతా అస్సలు బాగోలేదు, ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వలేకపోతున్నాము, అలానే రావాల్సిన డబ్బులు మా చేతికి అందటం లేదు, ఈ నెల చాలా టైట్గా ఉంది, ఏంటో అసలు అర్థం కావట్లేదు పరిస్థితి. ఈ రకంగా చాలామంది అంటూ ఉంటారు. ఒక నెల బాగుంటుంది, ఒక నెల బాగోకుండా ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు కూడా ఈ పరిహారాన్ని మీరు చేసుకోవచ్చు. ఒకనాటి కాలంలో మన అమ్మమ్మలు, పెద్దవాళ్ళు, మన అమ్మలు చేసే ఒక చిన్న విధానం గురించి చెబుతానండి. ఈ విషయం చాలామందికి తెలిసే ఉంటుంది. మరి మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసా అనేది కూడా కాస్త చెప్పండి. కొంతమందికి అనుకోండి తెలియకపోవచ్చు కదా, అందుకే ఈ విషయం చెప్తున్నాను. జ్యోతిష్య గ్రంథాల నుంచి మన పెద్దవాళ్ళు, వాళ్ళ ముందు తరాల వాళ్ళు చెప్పింది, సేకరించిన మాటలన్నీ కూడా అందరూ చెబుతూ ఉంటారు. అదే రకంగా నాకు తెలిసింది కూడా మీతో షేర్ చేస్తూ వస్తున్నాను. ఇది మన పూర్వీకులు చెబుతున్నది. కాకపోతే ఈ రోజుల్లో చాలామంది వదిలేసుకుంటూ వస్తున్నారు. నెల పొడుపు రోజున అమ్మమ్మలు, మన అమ్మల్ని గనక మీరు చూసుకున్నట్లయితే వారు నెల పొడుపును చూసిన తర్వాత భగవంతుని చూసేవాళ్ళు. ఆ రకంగా భగవంతుని చూసిన తర్వాత ఎవరి మొహం చూస్తే అదృష్టం కలుగుతుందో, అంటే ఎవరి మొహం చిరునవ్వుతో ఉంటుందో వారి మొహాన్ని చూసేవారు. ఆ నెలంతా మనశ్శాంతితో ఉంటారని, ఆ నెలంతా ఏ విషయాలకు సంబంధించి చూసుకున్నా కానీ అన్నీ బాగుండాలని, ఆ నెలంతా మనశ్శాంతితో ఉండాలని దేవుని చూసిన తర్వాత వారికి నచ్చిన మొహాన్ని చూసేవారు. డబ్బుకు లోటు లేకుండా మనశ్శాంతితో, ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో, ఏ గొడవలు లేకుండా ప్రశాంతంగా నెలంతా గడుస్తుందని మన పెద్దవాళ్ళు చేస్తుండేవాళ్ళు. ఇప్పటికీ కూడా చేసేవాళ్ళు ఉన్నారు. కాకపోతే రోజులు మారే కొద్దీ అన్నీ వదులుకుంటూ వెళ్తున్నారు. అలాంటి నెలపొడుపు రోజున మనం ఒక చిన్న పరిహారం కనుక మనం చేయటం వల్ల సంపాదించిన డబ్బులు ఖర్చు కాకుండా పొదుపు చేస్తూనే ఉంటారు, డబ్బు పెరుగుతూ ఉంటుంది. ఇక పరిహారాన్ని ఏ రకంగా చేయాలనేది చూసేద్దామండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, కనీసం వీడియోని చూసేవాళ్ళు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు, కొత్తవారు మొదటిసారిగా చూస్తుంటే మన ఛానల్లో అనేక సమస్యలకు తగ్గ పరిహారాలు, పూజలు ఉన్నాయి. ఒకసారి మీ ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా పరిహారాన్ని కానీ పూజను కానీ ఎంచుకుని ప్రయత్నించండి. దాంతోపాటుగానే సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, అలానే నోటిఫికేషన్ కూడా తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. అలానే కుదిరితే కనుక పది మందికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓకేనండి, ఇక మన విషయంకి వెళ్దాం.
అమావాస్య అయిపోయిన తర్వాత నెలపొడుపు రోజున మీరు సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాతనే ఈ పరిహారం చేసుకోవాలి. ఆ సమయంలో మీరు చేసుకుంటేనే మీరు చేసిన ఈ పరిహారానికి ఫలితం వస్తుంది. చీకటి పడుతున్న కొద్దీ చంద్ర దర్శనం మనకు కనబడుతుంది. ఆ టైంలో మనం స్టార్ట్ చేయాలి. ముందుగా అయితే మాత్రం మీరు స్టార్ట్ చేయకండి. ఇక పరిహారం చేయడానికి మీ పూజ గదిలోనే చక్కగా మీరు కూర్చొని దీపారాధన చేయడానికి ముందుగా ఒక చిన్న వెండిది కానీ, రాగిది కానీ, ఇత్తడిది కానీ ఒక ప్లేట్ తీసుకోండి. దానికి చక్కగా పసుపు కుంకాలు పెట్టించుకోండి. తర్వాత రెండంటే రెండే తమలపాకులు తీసుకోండి. ఆ తమలపాకుల్ని ప్లేట్లో పెట్టి తమలపాకులకున్న కాడ దేవుని వైపుగా పెట్టండి. కొన భాగం మన వైపుగా పెట్టుకోవాలి. ఇక దానిలో రెండు వక్కలు పెట్టండి. అంటే ముత్తైదువులకి తాంబూలంతో పాటు వక్కలు పెడతాం కదండి, ఆ వక్కలైనా పెట్టచ్చు, లేదంటే పచ్చి వక్కలైనా పెట్టచ్చు. ఇక్కడ మీరు చూసే వక్కలు పచ్చి వక్కలు, ఇలాంటివైనా పెట్టచ్చు. కానీ వక్క పలుకులను మాత్రం పెట్టకండి, కేవలం వక్కలు మాత్రమే పెట్టండి. తర్వాత ఒక చిన్న ముక్క పచ్చ కర్పూరాన్ని కూడా పెట్టండి. ఆ తర్వాత ఒక వన్ రూపీ కాయిన్ పెట్టండి. ఇక్కడ చెప్పుకునే పదార్థాలనే మీరు ఈ పరిహారానికి వాడండి, వేరే ఇతర పదార్థాలను మాత్రం వాడకండి, ఎలాంటి ఫలితం రాదు. ఇంత కష్టపడి పరిహారం చేసుకునే దేనికండి, మనకు ఫలితం రావాలనే కదా. కాబట్టి చెప్పుకున్న పదార్థాలనే వాడండి, వేరే విధంగా మాత్రం చేయకండి. అలానే వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఒకవేళ మీకు సరిగ్గా అర్థం కాలేదా మళ్ళీ ఒకసారి మీరు ప్లే చేసుకొని చూడండి. ఇదంతా చేసేటప్పుడు మనస్ఫూర్తిగా దృష్టి పెట్టి ఈ పరిహారం చేసుకోండి. తర్వాత ఈ పరిహారంలో భాగంగా మనకి అధిక ధనలాభం పెరగాలి, పొదుపు పెరగడానికి, డబ్బు నిలవ పెరగడానికి, ధన ఆదాయం పెరగడానికని ఇక్కడ లక్ష్మీ కుబేర మంత్రాన్ని మీరు తలుచుకొని ఈ పరిహారం చేయాలి. తర్వాత ఈ పరిహారానికి కుబేర కుంకుమ అవసరం ఉంటుంది. కుబేర కుంకుమ ఆకుపచ్చ రంగులో ఉంటుంది. మరి కుబేర కుంకుమ లేని వాళ్ళు ఎలా చేసుకోవాలి ఇలా అడుగుతారేమో. కుబేర కుంకాన్ని మన ఇంట్లోనే ఖర్చు పెట్టకుండానే సింపుల్గా ఏ రకంగా తయారు చేసుకోవచ్చు అనేది నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా చెప్తానండి. ఆ వీడియోలో చెప్పినట్టుగా మీరు ఆ కుబేర కుంకాన్ని తయారు చేసి ఈ పరిహారానికి మీరు వాడుకోవచ్చు. మరి మాకు కుబేర కుంకాన్ని తయారు చేయడం కూడా కాస్త కష్టం అండి అంటారా? మామూలుగా రెగ్యులర్గా కుంకాన్ని వాడుతూ ఉంటారు కదండి భగవంతుడికి, ఆ కుంకానైనా సరే ఈ పరిహారానికి వాడుకోవచ్చు. కానీ అధిక విశేషమైన ఫలితం మనకు రావాలంటే కుబేర కుంకాన్ని వాడడానికి ప్రయత్నించండి. ఇక ఇక్కడ మనం మూడు సార్లు లక్ష్మీ కుబేర మంత్రాన్ని జపించాలి. ఆ మంత్రాన్ని నేను స్క్రీన్పై ఇస్తానండి, ఒకసారి మీరు చూడొచ్చు. ఆ కుబేర కుంకంలో నుంచి ఒక చిటికెడు కుంకాన్ని రూపాయి బిళ్ళ మీద పెట్టి కాస్త పెట్టండి. పెట్టి ఓం లక్ష్మీ కుబేరాయ నమః అని చెప్పి జపించండి. తర్వాత రెండవసారి కూడా కాస్త కుంకుమ పెట్టి మళ్ళీ మంత్రాన్ని జపించండి. మూడవసారి కూడా అదే రకంగా పెట్టి మూడు సార్లు చేయవలసి ఉంటుంది. ఇదంతా చేసేటప్పుడు మీ మనసును కేంద్రీకరించి, అంటే పూర్తిగా కాన్సన్ట్రేషన్ పెట్టి ఇదంతా చేయండి. నాకు డబ్బు రావాలి, డబ్బు నిలవ పెరగాలి, డబ్బు పొదుపు చేయాలి, అలానే వ్యాపారంలో లాభాలు రావాలి, ఈ రకంగా మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకొని చేయండి. ఇక తర్వాత తమలపాకులో పెట్టారు కదండి వక్కలు, పచ్చకర్పూరము ఇవన్నీ కూడా పెట్టారు కదా, అవి బయటికి రాకుండా చక్కగా తమలపాకుని కాస్త మడచండి. నాలుగు వైపులా మడచి పచ్చని దారంతో గట్టిగా చుట్టేసేయండి.
చుట్టేసి మీ అరచేతిలో తీసుకోండి. అరచేతిలో తీసుకొని మీకు బయట ఖాళీ ప్రదేశం కానీ లేదా మీ టెర్రస్ మీద కానీ బాల్కనీలో కానీ వెళ్ళండి. వెళ్ళిన చోట చంద్రుడు కనపడుతున్నాడేమో కాస్త చూడండి. చంద్ర దర్శనం జరగాలంటే నెలపొడుపు కనపడాలి. మీరు వెంటనే చంద్ర దర్శనం చేయకపోయినా పర్వాలేదు, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదైతే తమలపాకు చుట్టు పెట్టుంచారో దాన్ని మీ అరచేతిలో ఓపెన్గా పెట్టుకోండి. పెట్టి ఆకాశం వైపుకు చూడండి. ఆకాశంలో ఉన్న నెలపొడుపుని ఒకసారి చూసి చంద్ర భగవానుణ్ణి, కుబేరుణ్ణి, లక్ష్మీ అమ్మవారిని మీరు ఒకసారి తలుచుకొని నాకు ధనం రావాలి, అలా కలిగేలా చూడు, నాకున్న సమస్యలను తీర్చు స్వామి, నా వ్యాపారం అభివృద్ధిలోకి రావాలి, పొదుపు పెరగాలి, డబ్బు కొరత అనేది జీవితంలో ఉండకూడదు అని ఆ రకంగా చంద్రభగవానుని నెలపొడుపును చూస్తూ మీ యొక్క కోరికల్ని సమస్యలను చెప్పుకొని ఇంట్లోకి వచ్చేసేయండి. వచ్చిన తర్వాత వెంటనే మీరు లక్ష్మీ అమ్మవారి సమేత వెంకటేశ్వర స్వామివారిని కానీ లేదా కుబేర లక్ష్మీ అమ్మవారిని కానీ లక్ష్మీనారాయణ పటాన్ని కానీ మీరు ఒకసారి చూసి ఆ తర్వాత ఏదైతే తమలపాకుతో చుట్టి పెట్టారో దాన్ని మీ పూజా రూమ్లో పెట్టండి. అంటే దేవుడి దగ్గర పెట్టండి. పెట్టి చక్కగా దీపారాధన, ధూపం, హారతి ఇచ్చి మీకు తెలిసిన మంత్రాలతో చక్కగా లక్ష్మీ అమ్మవారికి, కుబేరుడికి, విష్ణుమూర్తికి పూజ చేసుకోండి మీకు వచ్చిన విధంగా. ఇక దీపారాధన అదంతా కొండెక్కేసిన తర్వాత ఆ తమలపాకు దారాన్ని ఓపెన్ చేసేయండి. ఆ తమలపాకులు ఏవైతే మీరు పెట్టారో అక్కడ కుంకుమ ఉంటుంది కదండి, ఆ కుంకాన్ని తీసుకొని మీ నుదుటిని పెట్టుకోండి. ఇక దాంట్లో ఉన్న రూపాయి నాణాన్ని ఎక్కడైతే మీరు ధనాన్ని దాస్తారో అక్కడ మీ బీరువాలో పెట్టుకోండి. మీ బీరువాలో పెట్టిన ఆ రూపాయి నాణాన్ని వచ్చే నెల వరకు మీరు దాన్ని ఖర్చు పెట్టకుండా మీరు డబ్బులు దాచుకునే చోటునే ఉంచుకోవాలి. ఇక మిగిలిన తమలపాకులు వాటినన్నింటినీ కూడా కాస్త మీ నోట్లో వేసేసుకోండి. ఈ రకంగా మీరు ప్రతి నెల చేస్తూ ఉండండి. మీరు ఏదైతే ఒక కోరిక కోరుకున్నారో, ధన ఆదాయం పెరగాలి, వ్యాపారంలో లాభాలు రావాలి, ఇలా ఏదైతే కోరుకున్నారో మీ యొక్క కోరిక నెరవేరినా కానీ ఇలా మీరు ప్రతి నెల చేస్తూ ఉంటే మీ జీవితంలో ధనానికి సంబంధించిన సమస్యలు రావు, ఆదాయం పెరుగుతుంది. డబ్బుకు సంబంధించినవి ఏవైనా సరే మీ యొక్క మానసికమైన సమస్యలు అనేటివి మీ జీవితంలో రాకుండా మీరు ఎప్పుడు కూడా మనశ్శాంతిగా ఉంటారు. తప్పకుండా ఈ అమావాస్య వెళ్ళిన నెలపొడుపు రోజున చేసుకోండి ఈ పరిహారాన్ని. మీ అందరికీ మంచి జరగాలని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీ మనసుకు ఎలా అనిపించిందనే మాట చెప్పండి. లైక్ చేయని వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ కండి. అలానే మన ఛానల్లో ఉన్న వీడియోస్ని ప్రతిరోజు చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.